వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మతతత్వ పార్టీ బీజేపీని ఓడించండి, ఇండియా కూటమిని గెలిపించండి అని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. సోమవారం ఉదయం స్థానిక ఆనం రోటరీ హాల్ నందు ఇండియా కూటమి ఆత్మీయ సమావేశం సందర్భంగా లౌకిక రాజ్యాంగ ప్రజాస్వామ్య పరిరక్షణ సభ జరిగింది. దీనికి సిపిఎం, సిపిఐ జిల్లా కార్యదర్శులు టి అరుణ, తాటిపాక మధు అధ్యక్ష వర్గంగా వ్యవహరించారు. ముందుగా కె రామకృష్ణ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఇచ్చిన వాగ్దానాలు మోడీ ఏమీ నెరవేర్చలేదని, మరలా నేడు మోడీ గ్యారంటీ అనే పేరుతో ప్రజలను మభ్యపెట్టడానికి నూతన మేనిఫెస్టో పెట్టారని ఆయన విమర్శించారు. రెండు వేల పద్నాలుగులో ఆనాడు మోడీ, బాబు, పవన్ మేము అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా, విభజన హామీలు, కడప స్టీల్ ఫ్యాక్టరీ, రాజధాని నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చి ఆనాడు ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని రామకృష్ణ విమర్శించారు. ఈ సభలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు జంగా గౌతమ్, ప్రముఖ రచయిత డివిఎస్ వర్మ, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కొండ్రపు రాంబాబు, సిపిఎం నగర కార్యదర్శి బి పవన్, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు తులసి, జువ్వల రాంబాబు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు Boda Venkat, Ballepalli Muralidhar, A Arunakumari, Martin Luther, M Venkata Srinivas, Peddireddy Subbarao తదితరులు పాల్గొన్నారు.
కీలకమైన ఎన్నికల్లో వామపక్షవాదులుగా, అభ్యుదయవాదులుగా, ప్రజాస్వామ్యవాదులుగా ఎట్లాంటి కీలకమైన పాత్రని పోషించాలనేది ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. రాజమండ్రి సాంస్కృతిక నగరం, చాలా అభ్యుదయ ఉద్యమాలకి కేంద్రం. ఈ ప్రాంతంలో అనేక సంఘ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా మహిళా విద్య కోసం చాలా పెద్ద ఎత్తున చీల్చి చెండాడినటువంటి సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పుట్టిన గడ్డ ఇది. అట్లాంటి గడ్డ మీద ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇట్లాంటి ప్రయత్నాన్ని అడ్డుకునేదానికి, ఇట్లాంటి ప్రయత్నాన్ని తిప్పికొట్టేదానికి ప్రజలకి వివరించి బీజేపీని, బీజేపీతో ఉన్నటువంటి పొత్తు పార్టీల్ని, బీజేపీ తొత్తు పార్టీల్ని ఇద్దరిని ఓడించి ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఈ సమావేశంలో మనం నిర్ణయం తీసుకుని ముందుకు సాగాల్సిన అవసరం కూడా ఉన్నది. అట్లాంటి దాన్ని మీ అందరికీ తెలియజేయడం కోసమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. నాయకులు చాలా విషయాలు మాట్లాడతారు కాబట్టి వాడి జోలికి వెళ్లకుండా మీరందరూ కూడా ఓపికగా చివరి దాకా ఉండాలని చెప్పి విజ్ఞప్తి ప్రజలకి, మీడియా మిత్రులందరికీ కూడా ఉన్నారు కాబట్టి.
వనజ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, వేదికలు అలంకరించిన మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు రుద్రరాజు గారేమో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబరే కాదు, ఇవాళ రాజమండ్రి పార్లమెంటరీ అభ్యర్థి కాబట్టి ఆయన కూడా సహజంగానే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారితో పాటు రాజకీయాలపై, కానీ గతంలో కూడా రాజకీయ పార్టీలు స్పందన చూశారు.
ఇండియా ఫోరం ఐక్యత, ఇండియా ఫోరం ఐక్యత, ఇండియా ఫోరం ఐక్యత.
వర్ధిల్లాలి ఇండియా ఫోరం ఐక్యత, వర్ధిల్లాలి ఇండియా వేదిక ఐక్యత, వర్ధిల్లాలి. ఓడించండి మతోన్మాద బీజేపీని, ఓడించండి మతోన్మాద బీజేపీని, బీజేపీ తొత్తు పార్టీలు ఓడించండి, బీజేపీ తొత్తు పార్టీలు ఓడించండి.
ఓడించండి, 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 ఓడించండి.
కాపాడుకుందాం రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని.
వందల స్థానాలు ఇవ్వండి, నాలుగు వందల స్థానాలు ఇవ్వండి అని భారతీయ జనతా పార్టీ అడుగుతున్నది. ఈ దేశంలో ముస్లిమ్స్ రిజర్వేషన్స్ రద్దు, ఈ దేశంలో ఎస్సీ రిజర్వేషన్లు రద్దు, ఈ దేశంలో ఎస్టీ రిజర్వేషన్స్ రద్దు, ఈ దేశంలో ఓబీసీల రిజర్వేషన్స్ రద్దు చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది. కనుక విజ్ఞులైనటువంటి ప్రజలు కానీ, చదువుకున్నటువంటి వారు కానీ, వివిధ ప్రజా సంఘాలు కానీ, ప్రధానంగా సిపిఐ, సిపిఎం, ఇతర ఆమ్ ఆద్మీ పార్టీ, ఇతర రాజకీయ పక్షాలందరూ కూడా ఒక సంఘీభావంగా ఒక ప్లాట్ఫామ్ మీదకి రావడం జరిగింది. మేమందరం కలిసి సంఘటితంగా భారత రాజ్యాంగ విలువలు కాపాడడం కోసం నిన్నే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని చేసుకున్నాం. వారి ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారి ఇచ్చినటువంటి విలువలను కాపాడడం కోసం రాజ్యాంగ కాపాడులందరూ కూడా, విద్యావేత్తలందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలి. వారందరూ కూడా దేశంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. అది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో మూడు కూటములు పోటీ పడుతున్నాయి. ఒకటి కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ ఆధ్వర్యంలోని ఇండియా బ్లాక్ పార్టీల కూటమి, రెండవది ఎన్డీఏ కూటమి, మూడవది వైఎస్ఆర్ పార్టీ పోటీ పడతా ఉన్నాయి. ఈ మూడు కూటముల్లో ఎన్డీఏ కూటమికి కానీ వైఎస్ఆర్ పార్టీకి కానీ ఈరోజు విశ్వసనీయత లేదు. దేశవ్యాప్తంగా ఈరోజు విశ్వసనీయత ప్రజల్లో సృష్టించగలిగేటువంటిది, ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు జరపగలిగేటువంటిది, ఈ దేశ ఐక్యతని, సమైక్యతని, మత సామరస్యాన్ని కాపాడగలిగేది, రాజ్యాంగాన్ని పరిరక్షించగలిగేది ఇండియా బ్లాక్ పార్టీల వేదిక మాత్రమే అని చెప్పి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. పోయిన రెండు ఎన్నికల్లో మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత బీజేపీ ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలేదు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ, టీడీపీ, జనసేన ఇదే కూటమి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది. ఆ రోజు వాళ్ళు మీకు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని మాట తప్పారు. ఈ పదేళ్లలో అసలు దాన్ని తీసి చెత్తబుట్టలో వేసేశారు. విభజన హామీలు పదేళ్ళు అవుతున్నా ఇంతవరకు అమలు చేయలే. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేస్తున్నారు. తలమానికంగా ఉంది రాష్ట్రానికి. విశాఖ కడప ఉక్కు ఫ్యాక్టరీ అసలు అడ్రస్సే లేదు, పోర్టులు లేవు.
స్పందిస్తూ ఉన్నారు.
ప్రముఖ ఆర్థికవేత్త అమర్త్య సేన్ గారు, అదేవిధంగా జిమ్ బ్రెత్ గారు, వారు ఇవాళ వారు కూడా మన మాదిరే మనకంటే తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. వారు అంటున్నది ఏమంటే, భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికలు ఎన్నికలు కాదు, ఇవి ఇవి పక్కా రిగ్గింగ్ ఇది అని చెప్తా ఉన్నారు. పక్కా రిగ్గింగ్. అంత తీవ్రంగా స్పందించడానికి కారణాలు ఏమిటి? ఇవాళ దేశంలో ఏం జరుగుతూ ఉంది? దీనిపైన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.